శ్రీ భానుదాసు. పుండరీపురంలో భానుదాసు అనే వస్త్ర వ్యాపారి ఉండేవాడు. ఆయన మంచి భక్తుడు, నిజాయితీపరుడు. ఆయన అంగడికి ఎవరైనా రాగానే, అయ్యా, దీని వెల 5 రాగి నాణెలు, నాకు కొంచెం పైన లాభం ఇచ్చి దీనిని తీసుకోండి అని నిజాయితీగా చెప్పేవాడు. అదేవిధంగా అంగడికి వచ్చిన వారితో, ఈ చీరనేత చాలా పాతది, నేను తగ్గింపు ధరకి ఇస్తాను అని ధర్మబద్ధంగా తన దగ్గర ఉన్న చీరలను విక్రయించేవాడు. ఇంత న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వ్యాపారం చేస్తే మా పరిస్థితి ఏంటి అని ఇతర వ్యాపారస్తులు అతని మీద చాలా కోపంగా ఉండేవారు. పట్నంలోని వ్యాపారస్తులందరూ కలుసుకుని ఆయన గురించి ఇలా మాట్లాడుకున్నారు. అతడు నిజాయితీ కలవాడే, సత్యసంధుడే. అతడు సరుకులను ఎక్కువ లాభం లేకుండా తక్కువ ధరలకు అమ్ముతాడు. అది మాకు నష్టం కలిగిస్తుంది. ఇలాంటి వ్యక్తి వ్యాపార రంగంలోకి పనికిరాడు. అతని వల్ల మా వ్యాపారం కూడా నష్టపోతోందని తోటి వ్యాపారస్తులు అనుకునేవారు. ఒకరోజు పట్నంలోని వ్యాపారస్తులంతా అతని దగ్గరికి వెళ్ళి, నీవు ఈ విధంగా వ్యాపారం ఉదరంగా చేస్తూ ఉంటే మేమంతా దుకాణాలు మూసుకోవాల్సి వస్తుంది. మా అంగళ్లకు ఎవ్వరూ రావడం లేదు. నీవు పద్ధతి మార్చుకో, లేదా అంగడి మూసివేయి అని హెచ్చరించారు. భానుదాసు చాలా సౌమ్యంగా శాంతంగా వారితో ఇలా పలికాడు. అయ్యలారా, నన్ను క్షమించండి. జీవితంలో ధనం ఒక్కటే ప్రధానంగా ఉండరాదు. మనం నిజాయితీగా ఉండాలి, ధర్మబద్ధంగా వ్యాపారం చేయాలి, భగవంతుని ప్రార్థించాలి. భానుదాసు మాటలు విన్న వారందరూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయారు. ఒకరోజు భానుదాసు దేవాలయంలో గల ఒక భజనా కార్యక్రమంలో పాల్గొనవలసి వచ్చింది. పొరుగువారితో తన అంగడిని చూస్తూ ఉండండి చెప్పాడు. అతడు అంగడిని ముయ్యలేదు. తన మీద కోపంగా ఉండడం వల్ల తోటి వ్యాపారస్తులెవరూ తన మాటలు పట్టించుకోలేదు. తెరిచిన అంగడి విషయం దేవుడే చూసుకుంటాడని విశ్వాసం ఉంచి దేవాలయానికి బయలుదేరాడు. ఇదే అదునుగా భావించిన వ్యాపారస్తులు భానుదాసు అంగడిలో బట్టలన్నీ సంగ్రహించి బావిలో పడవేసి వారి వారి అంగళ్లకు వెళ్ళిపోయారు. ఆశ్చర్యంగా వారి అంగళ్లలో గల వస్త్రాలన్నింటినీ దొంగలు పూర్తిగా దోచేశారు. అడ్డం వచ్చిన వారిని చావబాది వెళ్ళిపోయారు. వర్తకులు తమ తప్పిదాన్ని గ్రహించారు. దేవుడు మనల్ని సరిగ్గానే శిక్షించాడు. మనం ఏదైతే ఇతరులకు చేస్తామో అదే తిరిగి మనకు జరుగుతుందని వాళ్ళల్లో వాళ్ళు అనుకుని చాలా బాధపడ్డారు. అందరూ కలిసి భానుదాసుకు వద్దకు వెళ్ళి తమ తప్పులను మన్నించమంటూ పశ్చాత్తాపం ప్రకటించారు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, మీ తప్పు తెలుసుకున్నారు, ఇంకా ఎవరి పట్ల ఇలా ప్రవర్తించొద్దు. పాండురంగ ప్రభును ప్రార్థించండి. భగవంతుడు దయామయుడు. తిరిగి మీరు వృద్ధిలోకి వస్తారు. తిరిగి వ్యాపారం ప్రారంభించండి. అంతా సవ్యంగా ఉంటుందని చెప్పాడు. వారందరూ భానుదాసుకి చెడు చెయ్యాలని చూసినా భానుదాసు మాత్రం వారికి మంచే జరగాలని కోరుకున్నాడు. అందుకనే మనం ఏదైతే కోరుకుంటామో అదే మన జీవితంలో జరుగుతుంది. ఇతరులు బాగుండాలని ఎప్పుడు అనుకుంటామో అప్పుడు మనం కూడా బాగుంటాం. ఇదే వస్త్ర వ్యాపారి భానుదాసు కథలోని నీతి.